అదేంటంటే BBQ అన్నమాట. మనకి ఏమైనా కోరికలు ఉన్నా కూడా అవి చంపేసుకుంటాం. మోడల్స్ అవి ఎలా ఉంటాయి ఇక్కడ UK లో. ఇక ఫైనల్లీ మళ్ళీ టెస్కోకి వచ్చి, బార్బిక్యూ అంటేనే మనకి మీట్ కదా. ఇవేనంటే టంగ్డీ కబాబ్ కి ఒక నాలుగేమో ఇస్తారు అంతే, 400 అట్లా ఉంటది. బార్బిక్యూ కి మీట్ అయితే రెడీ చేస్తాను అనమాట. ఒక పూటకి ఇంత మీట్ తినేస్తారా మీరు అనుకోకండి. ఫాదర్ అండ్ సన్ కలిసి ఓపెన్ చేస్తున్నారు. నీ చికెన్ మ్యారినేషన్ అయ్యే లోపల నేను ఫిక్స్ చేసేస్తాను అన్నారు. మరి ఫైనల్లీ రెడీ అయిపోయింది. వెలిగించేసారు మా ఆయన. చూద్దాం ఫస్ట్ టైం ఏ టీ కొట్లోను. ఇదేమో తందూరి స్టైల్, ఇదేమో మలాయ్ కబాబ్స్. మా అమ్మ ఊర్లో పల్లెటూరులో పొయ్యి ఊదినట్టు. సో మా ఆయన అప్పుడే దుకాణం స్టార్ట్ చేశాడు అనమాట. ఫస్ట్ అయితే మాడిపోయాయి పైనాపిల్స్, వెజ్జీస్ అండ్ అది మలాయి kebab. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట దీనికోసము. మా పాప చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది, నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. అదేంటంటే BBQ అనమాట. ఇక్కడ ఏంటంటే సమ్మర్ వస్తే చాలు అందరూ బార్బిక్యూస్ చేసుకుంటారు గార్డెన్ లో. సో మా కొలీగ్స్ చాలా మంది చెప్తుంటారు, ఈ రోజు మా ఈవినింగ్ మా ఇంట్లో బార్బిక్యూ ఉంది, we are excited అనేసి అలా చెప్పుకుంటుంటారు అనమాట. సో నాకేంటంటే అప్పటి నుంచి మనం కూడా ఒకసారి చేసుకుంటే బాగుండు కదా అనిపించేది. బట్ మనం ఏంటంటే మనకి ఏమైనా కోరికలు ఉన్నా కూడా అవి చంపేసుకుంటాం, అంత ఖర్చు పెట్టము. బట్ ఏంటంటే మా పిల్లలు చెప్పడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే స్కూల్లో వాళ్ళ పిల్లలు చెప్తుంటారు కదా, "We are going to have barbecue" అలా చెప్పుకుంటుంటారు. సో మా లక్కీ ఏంటంటే చాలా రోజుల నుంచి అడుగుతుంది, అమ్మ మనం కూడా బార్బిక్యూ చేసుకుందాం, బార్బిక్యూ చేసుకుందాం అని. ఇంకా అప్పటి నుంచి ఇంకా పిల్లలు అడిగినప్పటి నుంచి ఇంకా మాకు కూడా ఏంటంటే సరేలే ఒకసారి చేసి చూద్దాము ఎలా ఉంటుంది అనేది ఇంకా ఈరోజు చేద్దామని డిసైడ్ అయ్యాము. సో ఇప్పుడు ఏంటంటే అదే బార్బిక్యూ మెషిన్, లైక్ మెషిన్ అంటారో ఏమంటారో నాకు తెలియదు, గ్రిల్లర్ అంటారు అనుకుంటా. సో అది తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. సో అవి ఎలా ఉంటాయి కాస్ట్లు అవి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో ఫస్ట్ అయితే మేము ఏంటంటే టెస్కోకి వెళ్తున్నాము. టెస్కోలో ఉంటాయని చూసాము. అక్కడికి వెళ్ళి చూసి అక్కడ నచ్చకపోతే ఇంకా B&Qకి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో మీతో కూడా షేర్ చేసుకుంటాను, లైక్ you know ఆ మోడల్స్ అవి ఎలా ఉంటాయి ఇక్కడ UK లో, చార్కోల్ అవి కాస్ట్లు ఎలా ఉంటాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. పిల్లల్ని ఇంట్లో వదిలేసి ఇక నేను మా ఆయన స్టార్ట్ అయిపోయాము టెస్కోకి. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి చూడాలన్నమాట ఎలా ఉన్నాయి ఏంటి models and you know prices చూసుకుని ఇంకా మళ్ళీ B&Qకి వెళ్దాం అనుకుంటున్నాము. ఒకవేళ టెస్కోలోనే కుదిరిపోతే ఇంకా B&Qకి వెళ్ళము. సో టెస్కోలో ఏంటంటే గ్యాస్వి ఎలక్ట్రిక్వి కనిపించలేదు అనమాట మాకు, చార్కోల్వి మాత్రమే ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఫైర్ పిట్ వాళ్ళది, 125 పౌండ్స్ అనమాట. సో మా వారైతే ఇది తీసుకుందాం అనుకున్నారు కానీ బట్ మోడల్ పెద్దగా నచ్చలేదు మా ఆయనకి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి అనమాట. ఇదేంటంటే 50 పౌండ్స్ దాకా పడుతుంది, చిన్నది కాకపోతే అంత పెద్దది కాదు. అండ్ ఇంతకంటే కూడా చిన్నవి ఉన్నాయి. ఇది చూసారు కదా, 17 పౌండ్లు అనమాట. మేబీ ఒకరిద్దరు ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే ఇది సరిపోతుంది. అసలు ముచ్చటగా ఉన్నాయి 17 పౌండ్లకి, 25 పౌండ్లకి. ఇక టెస్కోలో ఆ మోడల్స్ ఏం పెద్దగా నచ్చలేదు మా ఆయనకి. ఇంకా మళ్ళీ B&Qకి వెళ్తున్నాం, చూద్దాం అక్కడ ఎలా ఉన్నాయో ప్రైజెస్.
సో ఫైనల్లీ వచ్చేసాము B&Qకి. లోపలికి వెళ్ళి చూద్దాం మరి గ్రిల్లర్స్ అవి ఎలా ఉన్నాయని.
B&Qకి వెళ్ళాం కానీ అక్కడైతే అసలు పెద్దగా మోడల్స్ లేవు. అండ్ చార్కోల్ అయితే అస్సలు లేవన్నమాట. ఒక్క చార్కోల్ది కూడా లేదు. మొత్తం ఎలక్ట్రిక్ అండ్ గ్యాస్వి మాత్రమే ఉన్నాయి. అండ్ లిమిటెడ్గా ఉన్నాయి అవి కూడా. సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా అందరూ తీసుకెళ్ళిపోయినట్లున్నారు. అండ్ ఉన్నవి కూడా ఏంటంటే 300, 250 అలా ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దవి. అంత పెద్దవి మాకు అవసరం లేదని ఇంకా తీసుకోలేదన్నమాట.
ఇక ఫైనల్లీ మళ్ళీ టెస్కోకి వచ్చి టెస్కోలోనే కొనుక్కున్నాము. <laughs> తిరిగి తిరిగి టెస్కోకి వచ్చాం. సో ఇక ఫైనల్లీ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి ఇంకా లంచ్ చేసేసాము. టైం ఏంటంటే 1 అవుతుంది. సో చూస్తున్నారు కదా, మీట్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. బార్బిక్యూ అంటేనే మనకి మీట్ కదా, చికెన్, మటన్, ప్రాన్స్ అవి ఉంటాయి. సో మేమేంటంటే చికెన్ ఒకటే తెచ్చుకున్నాం అనమాట. ఏంటంటే బ్రెస్ట్ పీసెస్ని ఇలాగ కొంచెం 2 ఇంచ్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అండ్ ఇవేంటంటే డ్రమ్ స్టిక్స్ అనమాట, చికెన్ లెగ్స్. ఇవేంటంటే టంగ్డీ కబాబ్కి, ఇదేంటంటే మలాయ్ కబాబ్ అండ్ చికెన్ టిక్కాక్ అనమాట. సో మ్యారినేషన్ కూడా చూపిస్తాను. సో ఏంటంటే ఫస్ట్ మ్యారినేషన్కి దీనిలో ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ మ్యారినేషన్స్ చేద్దాం అనుకుంటున్నాను నేను ఈ చికెన్ లైక్ బ్రెస్ట్ పీసెస్తో చేసేది. ఒకటి ఏంటంటే మలాయ్ కబాబ్స్, ఇంకోటి ఏంటంటే తందూరి స్టైల్లో వస్తుంది అనమాట. సో ఒకటేమో మలాయి కబాబ్కి, ఒకటేమో తందూరి కబాబ్కి అనమాట. బట్ ఏదైనా కూడా ఏంటంటే ఫస్ట్ ఉప్పు అండ్ నిమ్మకాయ, లైక్ లెమన్ అండ్ సాల్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి.
ఫస్ట్ మ్యారినేషన్ కోసము కొద్దిగా సాల్ట్ అండ్ నిమ్మకాయ పిండుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేను కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని నిమ్మకాయ పిండుకుంటున్నాను.
సో ఇక లెమన్ సాల్ట్ వేసేసుకున్నాను అనమాట. వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయితే చాలు. తర్వాత మిగిలినవి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ చికెన్ డ్రమ్ స్టిక్స్ ఏంటంటే టంగ్డీ కబాబ్కి అనమాట. టంగ్డీ కబాబ్కి ఏంటంటే ఇలాగ గ్యాషెస్ పెట్టుకోవాలి. ఈ లెగ్ పీసెస్కి ఇలా గ్యాషెస్ అంటే లైక్ ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. సో అన్నిటికీ పెట్టుకుంటున్నాను నేను. ఇలాగ గ్యాషెస్ పెట్టుకున్న తర్వాత సేమ్ అనమాట, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే సేమ్ నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ పిండుకొని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 20 మినిట్స్. సో మొత్తం ముక్కలకి సాల్ట్ బాగా పట్టాలన్నమాట. ఇది వచ్చి టంగ్డీ కబాబ్ అనమాట. మా ఆయనకి ఏంటంటే టంగ్డీ కబాబ్ అంటే చాలా ఇష్టం. ప్రతిసారి మేము ప్యారడైజ్కి వెళ్ళినప్పుడు ఏదైనా స్టార్టర్ తీసుకోవాలి అంటే ఫస్ట్ టంగ్డీ కబాబు, ఆ తర్వాతే వేరే ఏదైనా తీసుకునే వాళ్ళము. అక్కడ ఏంటంటే చాలా కాస్ట్ అసలు. ప్యారడైజ్లో కూడా ఒక 4 ఏమో ఇస్తారు అంతే, 400 అట్లా ఉంటుంది, 350, 300 అట్లుంటాయి అన్నమాట. సో నేను తర్వాత ఇంట్లో చేయడం నేర్చుకున్నాను. అప్పటి నుంచి కొంచెం కాకపోతే నేనేంటంటే ఇలాగ గ్రిల్ చేసి చార్కోల్ మీద అలా చేసుకోం కదా మన ఇండియాలో, ఓవెన్లో చేసేదాన్ని, లేకపోతే ఇంకా పాన్ మీద చేసేదాన్ని. ఈరోజు ఫస్ట్ టైం చార్కోల్ మీద బార్బిక్యూ చేయబోతున్నాను అనమాట. I hope బాగా వస్తుందని.
సో ఫస్ట్ అయితే మ్యారినేట్ చేస్తాను. ఇక ఉప్పు, నిమ్మకాయ అన్నమాట, ఈ రెండు వేసుకొని ఇంకా 30 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. తర్వాత మిగిలినవి యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకా హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సెకండ్ మ్యారినేషన్ కోసము ఫస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను దానికోసం ఒక 15 పచ్చిమిరపకాయలు మొత్తం మిక్సీలోకి వేసుకున్నాను, పేస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ టంగ్డీ కబాబ్కి అండ్ మలాయ్ కబాబ్కి రెండిటికి కలిపి ఒకే ఒకే మ్యారినేషన్ అనమాట, అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఒక్కొక్క ఐటమ్గా వేస్తాను చూడండి.
సో సెకండ్ మ్యారినేషన్ కోసము ఒక బౌల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది టంగడీ కబాబ్లోకి అలాగే మలాయ్ కబాబ్లోకి రెండిటికి కాబట్టి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకుంటున్నాను. అంటే పచ్చిమిర్చి పేస్ట్ ఇందాకే చేసుకున్నాను కదా, అది ఒకటి లేకపోతే 1.5 స్పూను, కారంకి తగినట్లు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి, నేను ఇక్కడ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే ఒక స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఏంటంటే గట్టి పెరుగు యాడ్ చేసుకోవాలన్నమాట, నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు నిండుకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది 1 kg chicken కి. సో నేను కూడా ఇక్కడ ఒక 5-6 స్పూన్లు దాకా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే క్రీమ్ యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు క్రీమ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ నిండుకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సెకండ్ మ్యారినేషన్ రెడీ అవుతుంది అనమాట.
ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఈ breast pieces, 2 inch breast pieces అందులోకి వేసుకుంటున్నాను అనమాట. సో ఇది బాగా మిక్స్ చేసుకుంటే సో బాగా మిక్స్ అయిపోయింది. సో ఇక ఇది ఇలాగే 3 అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో వదిలేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో వదిలేసాక ఇంకా ఈవినింగ్ బీబీక్యూ చేసేటప్పుడు మీకు చూపిస్తాను, లైక్ you know నేను ఎలా బీబీక్యూ చేస్తాను అనేది. సో ఇప్పుడు ఈ సగంలో ఏంటంటే ఇంక ఇది టంగ్డీ కబాబ్కి ఏంటంటే మనం ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట టంగ్డీ కబాబ్కి. సో ఎగ్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఎగ్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట.
సో మనం ముందుగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా లెగ్ పీసెస్, అందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట ఈ ఎగ్ మిక్స్ చేసిన మ్యారినేషన్ని. సో ఈ మిక్స్చర్ మొత్తము బాగా లెగ్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. సో ఘాట్లలో కూడా మధ్యలోకి వెళ్ళేలాగా మిక్స్చర్ని బాగా లోపలికి వెళ్ళేలాగా పట్టించుకోవాలన్నమాట. సో ఇలాగ బాగా మిక్స్ చేసుకుని ఇది కూడా ఇంకొక 3 గంటల పాటు మ్యారినేట్ అయితే మనం తర్వాత బార్బిక్యూ చేసుకోవచ్చు.
సో ఇక ఫైనల్లీ బార్బిక్యూకి మీట్ అయితే రెడీ చేస్తాను అనమాట. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంత మీట్ మీరే తింటారా, ఒక పూటకి ఇంత మీట్ తినేస్తారా మీరు అనుకోకండి. సో మ్యారినేట్ అయితే చేసి పెట్టాము. ఇక్కడ మేము యూకేలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు చేసే పని ఇదే అనమాట. సో బల్క్లో తెచ్చుకుంటారు మీట్, 1 వీక్కి ఆర్ 2 వీక్స్కి సరిపడా కూడా మ్యారినేషన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. సో నేను చేసిన పని కూడా అదే అనమాట. దీనిలో కొద్దిగా మాకు ఎంత కావాలో అంత మాత్రమే బార్బిక్యూ చేసుకుంటాము, మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము.
సో అదనమాట. మూడు రకాలైతే మ్యారినేషన్స్ చేశాను నేను. ఒకటి తంగడి కబాబు, ఒకటి మలాయ్ కబాబ్ అండ్ ఒకటి తందూరి స్టైల్ కబాబ్ అనమాట. సో ఇది, సో ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి 3 అవర్స్ తర్వాత మళ్ళీ బార్బీక్యూ చేసేటప్పుడు కలుద్దాం. ఇక finally most important thing barbecue grill. ఇది ఓపెన్ చేస్తున్నారు అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో, ఎలా పనిచేస్తుందో. 150ది 125 పడింది. మీకు చూపించాను కదా నేను ఇందాక టెస్కోలో. సో అదనమాట కాస్ట్. చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉంటుంది అనేది. ఫాదర్ అండ్ సన్ కలిసి ఓపెన్ చేస్తున్నారు అనమాట. అసలు అంత ఈజీగా లేదుగా. ఇదిగో ఏవేవో నట్లు, స్క్రూలు ఏవేవో ఇచ్చారు. సో యాజ్ యూజువల్ మాన్యువల్ ఇచ్చారనమాట. మాన్యువల్ చూసి ఇంకా మా ఆయన ఫిక్స్ చేస్తున్నారు. చూద్దాం ఎంత టైం పడుతుందో. నీ చికెన్ మ్యారినేషన్ అయ్యే లోపల నేను ఫిక్స్ చేసేస్తాను అన్నారు, మరి చూద్దాం. సో మా సండే ఇలా అవుతుంది అనమాట, ఈ సండే వీకెండ్. సో ఇక ఫైనల్లీ నేను మా వారు కష్టపడితే ఇద్దరం కలిసి ఇంకా అయిందనమాట. 1.5 అవర్ అయింది, ఇంకా చేస్తూనే ఉన్నారు మా వారు పాపం. చూడ్డానికి చాలా బాగుంది అసలు. ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఇంకా ఇలా వచ్చిందనమాట అవుట్కమ్. సో ఇది డోర్.
అండ్ ఇక్కడ ఫుడ్ పెట్టుకోవచ్చు.
డోర్ తీస్తే లోపల రెండు గ్రిల్.
అని బొగ్గు ఎక్కువ కావాలంటే పైకి అనుకోవచ్చు. సో పై బొగ్గు ఎక్కువ వస్తుంది పైకి. అని ఎక్కువ బొగ్గు వద్దు అని కింద కనుక్కోవచ్చు.
ఓకే.
ఇట్లా కింద కనుక్కోవచ్చు.
హీట్ అడ్జస్ట్మెంట్.
అట్లా అనుకోవచ్చు.
సరే, ఇక ఫైనల్లీ ప్లేస్ అయితే సెట్ చేసాడు.
Guys, we excited, right?
So ఇంటికి దగ్గరలో లేకుండా ఇలా దూరంలో పెట్టుకున్నాం అనమాట.
Yeah, leave it.
So ఇప్పుడు ఇక్కడ ఫైర్ మంటేయాలి. అక్కడ చార్కోల్స్ తెచ్చారు మా ఆయన.
సో ఇక మా వారు ఫైర్ స్టార్ట్ చేస్తున్నారనమాట. అక్కడ పెట్టింది ఏంటంటే కర్పూరం కాదు, ఇదేంటంటే ఒక పెట్రోల్ కలిసిన స్మెల్ లాగా వస్తుంది. మాకు తెలీదు పెట్రోల్ కూడా ఉంటుందంట. సో ఇది ఫైర్ స్టార్టర్ అంటారు. సో ఇవేంటంటే ఒక పెద్ద అట్టపెట్టి నిండుగా అమ్ముతారనమాట. ఇవి ఒక 3-4 పౌండ్ల దాకా పడింది. సో నేను తర్వాత ఆ స్మెల్ వస్తుంటే బాక్స్ తీసుకుని చూశాను, వెనకాల ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయని చూస్తే అందులో పెట్రోల్ కూడా ఉందన్నమాట. సో ఇంకా పెద్దదిగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టారు ఇంకా మా వారు. సో ఇంకా అక్కడక్కడ పెట్టిన తర్వాత దాని మీద చార్కోల్ పెట్టి వెలిగించారనమాట. సో జాగ్రత్తగా ఉండాలి, ఇందులో పెట్రోల్ అలాంటివి కలిసి ఉంటాయని మేము కొనే ముందు చూడాల్సింది, చూసుకోలేదు. బట్ ఆ తర్వాత ఏంటంటే చాలా బగ్గుమని మంట వస్తుందేమో అనుకున్నాము, అస్సలు కాదు. మన కర్పూరం ఎలా వెలుగుతుందో అలాగే వెలుగుతుంది అనమాట అది. సో అంత డేంజర్ ఏం కాదు, డేంజర్ అయితే అయినా వాళ్ళు ఎందుకు అమ్ముతారులేండి. సో చూస్తున్నారు కదా, ఇంకా అలాగ దాని మీద ఇంకా చార్కోల్స్ మొత్తం పెట్టేశారనమాట. పెట్టేసి ఇంకా అక్కడక్కడ మధ్యలో ఆ కర్పూరం బిళ్ళలు లాంటివి అవి పెట్టేసి ఇంకా వెలిగించారు. సో ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, మా ఆయన వెలిగించినప్పుడు అసలు అంత పెద్దగా ఏం మంట రాలేదు అసలు, చాలా తక్కువగా లైక్ మన కర్పూరం వెలిగిస్తే ఎంత మంట వస్తుందో అంతే వచ్చింది.
చాలా స్లోగా అవుతుంది. మా ఆయన అన్నట్టే అయిందనమాట. మా ఆయన అన్నాడు ఒక గంట పట్టిద్దో ఎంత పట్టిద్దో ఇవన్నీ కాలడానికి అని. టైం 5 అవుతుంది, ఇంకా ఎండగానే ఉంది అసలు.
We need chicken.
You need chicken? I'll get it for you. Go. So అక్కడ సెటప్ చేసామన్నమాట. చిన్నగా వస్తుంది పొగ, ఎండ మాత్రం విపరీతంగా ఉంది. సో అక్కడ కొద్దిగా నీడుంటే ఇక్కడ అరేంజ్ చేసామన్నమాట. అది అనుకోవడం కూడా లేదు అసలు ఇంకా.
అది ఇలా అలా షేక్ చేస్తే వదలదు కదా, ఫుల్ నిప్పులు వచ్చేసుకొని.
Who will grill a pineapple?
వీళ్ళేమో ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని సాగుతున్నారు. ఇక్కడేమో ఇదేమో మండట్లేదు అస్సలు. నాన్న ఫైర్ దగ్గరికి రావద్దు Lucky, go go back, go back.
Close it.
Close చేయను, క్లోజ్ చేస్తే కూడా మండుతుంది అనుకుంటా. సో కాసేపు ఇలా మూసి పెడదామని మూసి పెట్టారు మా ఆయన. దీనిలోంచి ఇలా పొగ వస్తుంటే చూడ్డానికి భలే ఉంది అసలు. ఏ టీ కొట్లోను.
That's a chimney.
So temperature nearly 200కి వెళ్తుంది. చూద్దాం, చికెన్ అయితే రెడీగా పెట్టుకున్నాను నేను, చూద్దాం. సో మా వారేమో అక్కడ పాపం తంటాలు పడుతున్నారు అనమాట. ఫైర్ అది మండట్లేదు సరిగా. సో చూద్దాం ఎంతసేపు అవుతుందో. అంత లోపల నేను ఈ స్క్యూవర్స్ అయితే కాసేపు నానబెట్టాను. సో నా దగ్గర స్టీల్ అయితే లేవు, సో ఇంకా బ్యాంబూవే వాడుతున్నాను. మరి చూద్దాం ఇది ఎలా వర్క్ అవుతుందో. సో వీటిలోకి అయితే నేను ముందు మ్యారినేట్ చేసుకున్నాను కదా ఈ తందూరి అండ్ మలాయ్ కబాబ్స్, అవి పెట్టేసుకుంటున్నాను. సో ఇలాగ ఒక్కొక్కటి ఇంకా దీంట్లోకి ఫిక్స్ చేసుకోవడమే. సో ఇక ఫైనల్లీ నేను స్క్యూవర్స్లోకి అయితే అరేంజ్ చేస్తాను అనమాట. ఇదేమో తందూరి స్టైలు, ఇదేమో మలాయ్ కబాబ్స్. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం ఫైర్ ఎక్కడ దాకా వచ్చిందో. మా అమ్మ ఊర్లో పల్లెటూరులో పోయి ఊదినట్టు ఊదుతుంది అది మండాలని. సో కానీ మా అమ్మ అలా ఊద్దాం మూలనే అట్లీస్ట్ ఆ మాత్రం కాలే. సో ఇక చేసి పెట్టాను కదా, ఇవన్నీ ఫ్రై చేస్తున్నాము, గ్రిల్ చేస్తున్నాం. Ready?
Yeah. Ready? Go! Put food up there. Yeah. Yes. Yeah. Put vegetables up there.
So ఈ ఆయిల్ పడి ఇంకా అది ఫైర్ బాగా మండుతుంది చూసారా, ఇంకా మంట వచ్చింది.
On them? I think I don't want pineapple. I think I want that one. Okay, you want chat I think it's gonna be. It's gonna be. You Chaat masala on
ఏం చేద్దాం?
తర్వాత నెక్స్ట్ టైం ఏమైనా కోసుకో, మూసేసుకో. సో మా ఆయన అప్పుడే దుకాణం స్టార్ట్ చేశాడనమాట. జరుగు, చూద్దాం. ఉన్నాను, అది టెంపరేచర్ ఎంత ఉందో. 400 అయిపోయింది, మాడిపోయి ఉంటుందేమో.
ఆడలేదు, ఏం లేదు, కుక్ అవుతా ఉన్నాయి. తిప్పిద్దాం అటు.
తిప్పాలి, మాడిపోయాయి కింద.
ఆగు, ఆగు నాన్న. పక్క, పక్క, పక్క.
నిజంగా మాడాయి.
సో బాగానే వచ్చాయి అనమాట. బట్ ఒక్క వైపు ఏంటంటే ఎక్కువ అయింది మంట, సో అవి మాత్రం మాడాయి.
మరి ఇవి?
సో అవుతున్నాయి. ఇంకా మలాయ్ కబాబ్ ఉంది కదా, అది కూడా పెట్టేద్దామని అనుకుంటున్నాం. చూద్దాం ఎంత మాత్రం వస్తుంది. సో ఇలా అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే మాడిపోయాయి, బట్ నెక్స్ట్ కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాము. సో కొన్ని పైనాపిల్స్ కూడా పెట్టాను, పైనాపిల్స్, వెజ్జీస్ అండ్ అది మలాయి కబాబ్ అనమాట. ఇవి టంగ్డీ కబాబ్స్ మాడిపోయాయి కొంచెం. ఫస్ట్ టైం కాబట్టి మా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేస్తున్నారు, బట్ కొంచెం స్పైసీగా ఉందంటున్నారు. Like it. So మేము ఇంకా టేబుల్ ఏమీ అరేంజ్ చేయలేదు కాబట్టి ఆ బాక్సే వాడుకుంటున్నారు ఇక టేబుల్ లాగా. సో ఫస్ట్ మొత్తము కుక్ చేయొద్దు, కొంచెమే కుక్ చేద్దాం అనుకున్నాం. కానీ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నారనమాట, ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా. సో సరిపోయిద్దో సరిపోయేదో మరి చూద్దాం. వాళ్ళు వచ్చాక ఇంకా డిన్నర్ చేసేయడమే. సో ఇలా జరుగుతుందన్నమాట మా బాబీక్యూ ఫస్ట్ డే. కానీ చాలా నచ్చింది. మా అమ్మ కూడా చాలా సార్లు హైదరాబాద్లో బీబీక్యూ నేషన్కి వెళ్ళిందనమాట. ఇక్కడ చాలా సార్లు అడిగేది, ఆ హోటల్ లేదా ఇక్కడ అని. ఈరోజు ఇంట్లోకే వచ్చిందనమాట. బీబీక్యూ నేషన్ కంటే బాగుంది నాకైతే ఇంట్లో నేను చేసుకున్నవి. సో ఇలా జరుగుతుందనమాట మా బీబీక్యూ ఫస్ట్ డే ఫ్యామిలీతో. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా జాయిన్ అయితే ఇంకా అయిపోతాయి మొత్తం. ఫైనల్లీ మా బాబిక్యూ అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.